ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుడు ఈరోజు చక్కని సందేశంతో మనందరి కోసం గొప్ప శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో అయితే నేను చాలా ఇంట్రెస్టింగ్గా మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా మరి? తల్లి, ఆఖరిగా చెప్తున్నా, నీ సాయిని తాకి చూడు, నీ కన్నీళ్లకు కారణం ఎవరో చెప్తాను, తక్షణమే జాగ్రత్త పడమ్మా అని చెప్పి సాయినాథుడైతే మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ గురువారం రోజైతే ఎవరైతే సాయి మీద నమ్మకంతో సాయి వేసుకున్నటువంటి బాబావారి డ్రెస్ను కానీ లేదంటే బాబావారిని కానీ ఒక్కసారి ముట్టుకోగలుగుతారో, దాన్ని ఒక్కసారి మనం తాకినట్లయితే మన జీవితంలో కన్నీటికి కారణమైనటువంటి వారిని బాబావారు ఎవరా అని చెప్తారు అని చెప్తున్నారు. మరి సాయినాథుడు ఇచ్చే సందేశం ద్వారా మన జీవితంలో మనం పడుతున్న బాధలకు ఈరోజు ముగింపు అయితే పలకవచ్చు. మరి బాబావారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు ఈ వీడియో ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, దైవలీలలు అంతు చిక్కవు. మనసులో ఎంత బాధ ఉన్నా కూడా దైవం ముందు కూర్చుని కన్నీరు కారుస్తాం. మరి ఆ కన్నీటి ఆవేదన ఎవరితో పంచుకోలేక కొంతమంది మానసికంగా క్షోభను అనుభవిస్తూ ఉన్నారు. ఆ బాధ తీరేది ఎలాగూ అని భగవంతునితో కర్మానుసారంగా కొన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నారు అని ఒక్కొక్కసారి గ్రహించలేకపోతూ ఉన్నారు. బిడ్డ, ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో శ్రద్ధాభక్తులతో సాయిని తాకావు కదూ. ఎందుకంటే ఈ సాయి పాద ధూళి నీ జీవితంలో ఆనందాన్ని ఇస్తుందమ్మా. సాయి ఒంటిని తాకిన నీ జీవితంలో మార్పులు తీసుకొస్తుంది. మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా సాయి మీద నమ్మకంతో వెంటనే నీ సాయిని తాకు తల్లి. కాలం ఎవరి కోసము ఆగదు. ప్రతి అనుభవము ఎక్కడో ఒక్క చోట ఉపయోగపడి తీరుతుంది. ఎందుకో తెలుసా? ఏ అనుభవం సులువుగా రాదు. అనుభవిస్తేనే కదా తప్ప మనకు ఆ అనుభవం గురించి అర్థం కాదు. జీవితంలో నీ మేలు కోరేవారు ఎవరో, నీ కీడు కోరేవారు ఎవరో కానీ తెలుసుకునేందుకు అప్పుడప్పుడు నీకు ప్రతికూల పరిస్థితులను కలిగిస్తాడు. నమ్మకం కష్టమైనా ఇది మాత్రం నిజం. భగవంతుడు ఎప్పుడు ఏది చేసినా నీ జీవితం బాగుండాలనే చేస్తాడు. తల్లి, కాలంతో పాటు పరిగెత్తాలి. నువ్వు ఎంత తొందరగా పరిగెత్తి నీ విజయాన్ని అందుకోగలుగుతావో అంత తొందరగా నీ మనసు కుదుట పడుతుంది, ఆనందంగా ఉంటావు. బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలు కనుకనే ఈరోజు ఈ సాయి చెప్పినట్లుగా సాయిని తాకి నువ్వు చక్కగా బంగారంతో సమానం అమ్మా. నీ కన్నీళ్లకు ఎవరైతే కారణమయ్యారో రేపటి రోజున నీ విజయాన్ని చూసి వారు కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు. అంతటి స్థితి వారికి కలుగుతుంది. ఎందుకో తెలుసా? ఈరోజు నిన్ను ఎంతగానో అవమానించి బాధ పెట్టి ఉండవచ్చు. రేపటి రోజున అంతే అవమానం, అంతే బాధ రేపు వారు కూడా అనుభవించేలా చేస్తాను. కర్మ ఏ విధంగా ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి అదే దారిలో వారికి ఇబ్బంది పెట్టేలా చేసేదే కర్మ. కొంతమంది మనుషులు సమయాన్ని బట్టి మాటను, అవసరాన్ని బట్టి ఆటను, సందర్భాన్ని బట్టి నటనను పండించగల బహుముఖ ప్రజ్ఞాశాలులు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. తల్లి, తీయని మాటలు, కపట ప్రేమలు పంచేవారిని నమ్మినంత సులభంగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారిని ఈ కాలం ఎప్పుడు గుర్తించదు. నువ్వు దాచిన నిజం నిన్ను నిద్రకు దూరం చేస్తుంది. నువ్వు చెప్పే నిజం నిన్ను మనుషులకు దూరం చేస్తుంది. మరి ఏది అబద్ధమో ఏది నిజమో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దైవమే అండగా ఉంటాడు. దైవాన్ని నమ్మిన వారికి ఎప్పుడు దైవ బలం తోడుగా ఉంటుంది. తల్లి, నువ్వు ఈ సాయినాథుని నమ్ముకున్నావు. ఈ గురువు నిన్ను ఎప్పటికీ వదలనమ్మా. ఒక్కసారి ఈ సాయి బంధనంలో చిక్కుకున్న తరువాత వారికి ముక్తి పొందిస్తానే తప్ప వారికి ఎలాంటి కష్టాలు రానివ్వకుండా కాపాడుకుంటాను. బాబా, మనసు చాలా భారంగా ఉంది. ఎన్నోసార్లు నీ ముందు కూర్చుని అడిగిందే అడుగుతున్నాను, అయినా నాకు ఇవ్వడం లేదు. ఒకే ఒక్క జాబ్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. అది కూడా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు ఆ ఒక్క అవకాశం ఇస్తే నా జీవితం బాగుంటుంది కదా. ఎందుకు నువ్వు అది అందించలేకపోతున్నావు? నాలో ఏవైనా తప్పులు ఉన్నాయా అని అవి సరిచేసుకోవాలా? ఒక్కసారి నాకు తెలియచేయండి బాబా అని నా బిడ్డ అడుగుతుంది. నీ తప్పులు ఉంటే గనుక అవి ఏ విధంగా సరిచేసుకోవాలో నీకు ప్రతిరోజు సందేశం పంపుతున్నాను. ఆ సందేశం ద్వారా నువ్వు అర్థం చేసుకొని జీవితాన్ని మార్చుకోవాలి. అదృష్టం బాగుంటే అన్నీ కలిసి వస్తాయి. బిడ్డ, మనం ఎవరినైనా బాధ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకు మనం ఒకరిని బాధ పెట్టాలి? వారు ఎన్నో మనల్ని అని ఉండవచ్చు. మన తప్పు ఏమీ లేకపోయినా అనవసరంగా మనల్ని మాటలు పడవలసిందేనా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. లేదు తల్లి, ఎందుకంటే ఎన్ని మాటలన్నా అవి నీకు గుచ్చుకోవు కదా. ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. ఈ రోజు కాకపోతే మరుసటి రోజు అవి వారికే తిరిగి వస్తాయి తల్లి. నువ్వు ప్రమాదంలో ఉన్నావు, కాస్త జాగ్రత్తగా ఉండు అని నేను చెబితే నువ్వు వింటావా? నా మాటలు లెక్క చేయకుండా నువ్వు వాటిని చేసేస్తే గనక ఇబ్బంది పాలవుతావు కదా. చెబితే నువ్వు విని పెడచెవిని పెట్టి దానిని ఏం చేయాలి అనుకున్నావో అదే చేస్తావు. ఆ తరువాత ఆ బాధలను అనుభవిస్తావు. తల్లి, నువ్వు అనుకున్నది చెయ్యి. కాకపోతే నువ్వు ఎంతో లోతుగా ఆలోచించి ఆ పనిని మొదలు పెడితేనే అందులో నువ్వు నెగ్గగలుగుతావు. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఒక కథ రూపంలో నీకు ఈ సందేశం అందజేస్తాను. దీనిని నువ్వు ఎంతవరకు అర్థం చేసుకుంటావో అంత తొందరగా నీ జీవితం అయితే బాగుంటుంది. ఒక గొప్ప దేవాలయం. ఆ దేవాలయంలో నిత్యము పూజలు జరిగేవి. శ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్యము ఆ గుడిలో జనం కిటకిటలాడుతూ ఉంటారు. అక్కడ పనిచేసే ఒక వ్యక్తి ప్రతిరోజు గుడి ఆవరణలో శుభ్రం చేసి జీతం తీసుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ వ్యక్తి ఒక్కరే గుడిలో పనిచేసే సమయంలో అక్కడున్న విగ్రహాన్ని చూసి ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడటం ఏంటి అని అనుకుంటున్నావా? మాట్లాడుతున్న సమయంలో ఆ పని చేస్తున్న స్వామి మరింత దయా హృదయులు కదా, మీరేమి చేయకపోయినా సరే రోజంతా నిశ్శబ్దంగా ఉండి భక్తులు చేసే పూజలను ఆనందంగా స్వీకరిస్తూ ఉంటారు ఆ స్వామి. మిమ్మల్ని చూస్తే ఇలా నేను కూడా ఎందుకు ఉండకూడదు అని అనిపిస్తుంది. అప్పుడు ఆ దేవుడు వెంటనే ప్రత్యక్షమై, రేపు ఒక్కరోజు మాత్రం నువ్వు నాలాగా ఒక విగ్రహంలాగా నిలబడి చూడు, కానీ ఒక షరతు మాత్రం నియమిస్తాను, అది తప్పకుండా నువ్వు ఆచరించాలి అని చెప్పి ఆ భగవంతుడు పలుకుతాడు. భక్తులు ఆ విగ్రహం ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు ఏమి కోరుకున్నా, ఎలాంటి బాధలు చెప్పుకున్నా, ఏవైనా సరే నువ్వు మాత్రం మాట్లాడకూడదు, మౌనంగానే ఉండాలి. దీనికి ఆ పని మనిషి ఒప్పుకుంటాడు. మరుసటి దినం దేవుడిగా నిలబడతాడు. మొదట దేవుడి దర్శనం కోసం ఒక వ్యాపారం చేసే వ్యక్తి వస్తాడు. దేవుని దగ్గర తన సమస్య చెప్పుకుంటాడు. స్వామి, పోయిన సంవత్సరం నా వ్యాపారం చాలా లాభాలలో వృద్ధి చెందింది. ఈ సంవత్సరం కూడా అంతే అభివృద్ధి చెందాలని ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకుని ఎలాంటి దాన ధర్మాలు చేయకుండానే వెళ్ళిపోతాడు. కానీ ఆయన జేబులో దాచి ఉంచిన డబ్బు సంచి మాత్రం కింద పడిపోతుంది. ఆ వ్యాపారి చూసుకోకుండా వెళ్ళిపోతాడు. అది చూసిన ఆ గుడి పని మనిషి భగవంతుడు చెప్పిన షరతును తూచా తప్పకుండా పాటిస్తాడు, మౌనంగా ఉంటాడు. ఇంకొక పేద భక్తుడు వచ్చి ఆ భగవంతుని ముందర ఇలా అంటూ వేడుకుంటాడు. ఓ భగవంతుడా, నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకుంటున్నాను. కానీ మా అమ్మ ఆరోగ్యం కోసం నాకు కొంచెం డబ్బు ఎక్కువగా అవసరం పడింది. ఇందులో మీ సహాయం నాకు చాలా అవసరం. ఎలాగైనా మా అమ్మ చికిత్సకు డబ్బు అందేలాగా చూడు తండ్రి అని చెప్పి మొక్కుకుంటాడు. ఇక ఆ వ్యాపారి పడి వేసుకున్న డబ్బు సంచిని పాడేసుకున్నాడు కదా, చూసి ఇది నాకు మీరు ఇస్తున్న బహుమానమే అని తీసుకుని ఆ పేద వ్యక్తి వెళ్ళిపోతాడు. ఇక మూడవ వ్యక్తి వస్తాడు. ఇతను ఏంటంటే సముద్ర ప్రయాణం 2 సంవత్సరాలు చేయాలని ఆ స్వామి వారి ముందు ఆశీర్వాదం తీసుకుని వెళదామని వస్తాడు. తన కళ్ళు మూసుకుని దేవుని ప్రార్థన చేసుకునే సమయంలో మొదట వచ్చిన ఆ వ్యాపారి పోలీసులతో వచ్చి ఇతనే నా డబ్బు సంచి తీసి ఉంటాడు అని, ఇక్కడ ఎవరూ లేరు కదా అని అరిచి గోల చేసి ఆ పోలీసులను పట్టిస్తాడు. ఇదంతా ఆ గుడిలో పనిచేసే ఆ పని మనిషి మౌనంగా ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇది న్యాయం కాదు, ఇంకా నేను నోరు విప్పకపోతే అన్యాయంగా ఏమీ తెలియని ఒక వ్యక్తి బలైపోతాడు అని అక్కడ జరిగిందంతా ఆ పని మనిషి పోలీసులతో చెప్తాడు. ఒక విగ్రహంలో ఉన్న ఆ పని మనిషి వెంటనే మనిషి రూపంలోకి వచ్చి పోలీసులతో ఈ విధంగా చెప్తాడు. ఇక అక్కడి నుంచి ఆ పోలీసులు ఆ వ్యాపారి సాక్షాత్తు ఆ భగవంతుడు శ్రీవారు ఈ నిజం చెప్పినట్లు ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన సముద్ర ప్రయాణం కోసం వచ్చిన వ్యక్తి కూడా దేవునికి శతకోటి వందనాలయ్యా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడు అక్కడికి వచ్చి ఆ గుడిలో పనిచేసే ఆ పని మనిషి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, ఈ రోజంతా ఏం జరిగింది చెప్పు అని అడుగుతాడు. ఆ పని మనిషి సంతోషంతో ఈరోజు ఒక నిరపరాధిని ఒక శిక్ష నుంచి తప్పించాను స్వామి అని చెప్తాడు. ఈరోజు ఆ వ్యక్తి సముద్ర ప్రయాణం కోసం వెళుతున్నా ఎక్కువ గాలి వీచడంతో అతని ప్రాణాలకే ప్రమాదం ఉంది కనుక అతన్ని కట్టి పడేసి ప్రయాణాన్ని తప్పించాల్సి ఉండేది. ఇది విన్న ఆ గుడి పని మనిషి స్వామివారి కాళ్ళ మీద పడి కన్నీరు కారుస్తూ ఇలా అంటాడు, స్వామి, మీ లీలలు నాకు అంతుపట్టడం లేదు. అసలు ఏం మాట్లాడుతున్నారు? మీరు నన్ను క్షమించండి. ఇప్పుడు నేను ఏం చేయాలి? తన ప్రాణాలకు ప్రమాదం, దానికి కారణం నేనే అయ్యాను. నాకు ఇది పెద్ద పాపం అంటుకుంటుంది. ఇలా ఏడుస్తూ ఉంటాడు అతను. అప్పుడు ఆ దేవుడు, ఏడవకు, నేను దీన్ని ముందే ఊహించాను. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. తాను అనుభవిస్తేనే కానీ ఆ కర్మ తొలగిపోదు అని చెప్పి ఆ స్వామివారు ఆ పని మనిషికి సమాధానం చెప్పి తన పని తాను చేసుకోమని చెప్పి యథావిధిగా శ్రీమన్నారాయణుడు తన స్థానంలోకి వెళ్ళి నిలబడతారు. ప్రతి సాయి భక్తుడు ఈ కథలో అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆ భగవంతుడు చేసే పనులు కొన్ని నీకు అర్థం కాకపోవచ్చు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, భక్తితో కొలిచినా కొలవకపోయినా, నేను చేసే పనులన్నీ నీకు అర్థం కాకపోయినా, నన్ను కోపగించుకున్నా లేదా ప్రేమించినా, నీ కోసం నేను చేయవలసింది చేసి తీరుతాను. మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఒక నమ్మకం, ధైర్యంగా ఉండు, ఓపికతో ఉండు. తన ప్రయాణాన్ని నేను ఆపాలి అంటే తనకు వేరే ఆటంకం కలిగించాల్సి ఉంటుంది. తను వెళ్ళవలసిన సముద్ర ప్రయాణమైనా నేను నా భక్తుని ప్రాణాలు కాపాడాలి కదా. అందుకుగాను నేను ఇంకొక ఉపాయం ఆలోచించి అతనికి విడుదల అయ్యేలాగా చేస్తాను అని శ్రీమన్నారాయణుడు చెప్తారు కదా. దీంట్లో అర్థాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటి అంటే స్వామి ఏమి చేసినా ఆ తర్వాత వ్యాపారికి కావలసినటువంటి సొమ్ము ముట్టుతుందన్నమాట. తర్వాత పేద వ్యక్తి ఎవరైతే భగవంతుని నమ్ముకుని వచ్చారో తన తల్లి కోసం చికిత్స కోసం డబ్బులు కావాలని వేడుకున్నాడు కదా. కనుకనే వ్యాపారి సొమ్ము తనకు అందింది. వ్యాపారి ఏ విధంగా లబ్ధి పొందాడు అంటే కేవలం ప్రజలను మోసం చేసి సంపాదించిన సొమ్ము కనుక ఇది ఎవరికి చెందాలో వారికే చెందాలి అని ఈ విధంగా చేశాను అంటూ ఆ పని మనిషికి చక్కగా శ్రీవారు వివరించి చెప్తారు. ఈ కథలో చాలా గొప్ప ఆంతర్యం దాగి ఉంది కదండి. దైవలీలలు అనేకం, అంతు చిక్కవు. వాటిని మనం అర్థం చేసుకోలేము కూడా, ఆచరించలేము. కనుక మౌనంగా భగవంతుడు ఇచ్చింది మాత్రం స్వీకరించక తప్పదు. కేవలం మనకు కావలసినది భక్తి, శ్రద్ధలు. ఎంత ఓపిక ఉంటే జీవితంలో అంత తొందరగా మనం ఎదగగలుగుతాము. మనం ఒకరిని బాధ పెట్టి ముందు వాళ్ళ స్థానంలో ఉండి చూడు, వాళ్ళు పడే బాధ ఏంటో నీకు కూడా అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు మాత్రం ఎప్పుడూ కారణం కాకూడదు. కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా అనుభవిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో బంధం ముఖ్యం కనుక. కానీ వారికి ఆ సమయం ఎప్పటికీ అర్థం కాదు. కొన్ని బంధాలు మనం ఎంతో తెంచుకోవాలని చూస్తాం, కానీ భగవంతుడు మనల్ని ఆ బంధాల నుంచి వేరు చేయలేడు. మనం ఎంత ప్రేమ చూపించినా అర్థం చేసుకుని వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి మన ప్రేమ ఎప్పటికీ కనపడదు, మన బాధ కూడా కనపడదు. మనం అన్న చిన్న చిన్న మాటల్లో మాత్రం కోపాన్ని చూపిస్తారు. బిడ్డ, జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడుతుంది. మొదట అవి బాధను ఇచ్చినా సరే జీవితాంతం ఏడవలసిన బాధను దూరం చేస్తాయి. కనుకనే అవి అనుభవించు. ఈరోజు నువ్వు అనుభవిస్తేనే రేపటి సంతోషాల రోజులు మొదలవుతాయి. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం చేసుకో. బంధం అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేసే అంత స్తోమత ఉండాలి. అంతేకాని బంధంలో ఎలాంటి మార్పు వచ్చినా ఆ బంధానికి ఇవ్వవలసిన విలువ మాత్రం నువ్వు ఇచ్చి తీరాలి బిడ్డ. అర్థం లేనిది కాదు. మౌనంగా ఉండి చూడు. చేతగానిది మౌనం అనేది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న ఒక సముద్రం లాంటిదమ్మా మౌనం అంటే. ఎవరో ఏదో అన్నారని ఆ క్షణం నువ్వు కోప్పడి వారి మీద అరిస్తే అది నిన్నే బాధిస్తుంది. కాసేపు ఈ సాయిని తలుచుకో, మౌనంగా ఉండు. అంతేకాని అది ఆ క్షణం బూడిదలో పోసిన పన్నీరులాగా మారిపోతుంది. తల్లి, ఎదుటి వారిని ఏడిపించడం ఎలాగో నీకు తెలిస్తే భగవంతుడు నిన్ను ఎలా ఏడిపించాలో చూపిస్తాడు. కనుక ముందు ఏడవడం, ఏడిపించడం మానుకో. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. మనకు కావలసిన దక్కించుకోవడానికి ఎదుటి వారిని చెడ్డవారిని చేయడం, మన సంతోషం కోసం ఎదుటి వారిని బాధ పెట్టి దానికి ఇంకొకరికి కారణం చేయడం రెండూ కూడా ఈ క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చునేమో, కానీ అవి రేపటి పతనానికి నువ్వు చేసుకుంటున్నటువంటి పునాదులు అని నీకు తెలిసే రోజంటూ ఖచ్చితంగా ఒకరోజు వచ్చే తీరుతుంది. ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి కదా. ఒక మనిషి పతనానికి కూడా అంతే. ఒక మనిషి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడినటువంటి తప్పుడు మాటలు మాత్రమే వస్తాయి. మరి నువ్వు ఎలా బ్రతకాలి అని అనుకుంటున్నావో, నీ జీవితంలో ఎలాంటి నిర్ణయాలు నువ్వు తీసుకోగలుగుతున్నావో దాన్ని బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ సాయి నీకు ఈ సందేశం ఇస్తున్నాను అంటే నీ జీవితంలో నువ్వు ఎక్కడో ఏదో ఒక తప్పు చేసే ఉంటావు. దానిని సరిదిద్దే ప్రయత్నంలోనే ఈ సందేశం నీకు మంచి మార్గాన్ని చూపిస్తుంది అని సాయినాథుడు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నచ్చింది కదూ? నచ్చింది అనుకున్న వాళ్ళు, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనుకున్న వీడియోకు చిన్న లైక్ ఇచ్చి మరికొంతమందికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నేను కూడా సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. బాబావారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మనందరి గురించి బాబావారికి అయితే ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను. బాబావారి కృపా కరుణ మనందరిపైన నిండుగా వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.